వివాహం జరిగి 10 సంవత్సరాలు అయింది, కానీ గర్భఫలం లేదు. అనేక మంది ప్రజలు వేలన చేస్తూ ఉన్నారు, అనేకులు తృణీకరిస్తూ ఉన్నారు. నా భార్య అయితే ఏ ఫంక్షన్కి కూడా వెళ్ళేది కాదు. ఎక్కడికి వెళ్ళినమ్మా పిల్లలు ఎంతమంది అని అడుగుతుంటే ఎంతో దుఃఖముతోటి, వేదనతోటి, కన్నీరుతోటి ఏ ఫంక్షన్కి వెళ్ళేది కాదు. ఆ దినాల్లో ఇరువురము కూడా దేవుని మందిరాన్ని పోవడం కొత్త అయినప్పటికీ కూడా దేవుడు మాతో మాట్లాడాడన్న ఒక సత్యాన్ని మేము గ్రహించాము కనుక వచ్చి రాని ప్రార్థన ఇరువురు మోకరించి 127వ కీర్తన 3వ వచనం నెత్తిపట్టి ప్రార్థన చేయటం మొదలుపెట్టాం. ప్రియ దేవుని బిడ్డలారా, 2011లో దేవుని మందిరానికి వెళ్ళాం. 2012 నేను బాప్తీసం తీసుకున్నాను. 2013లో దేవుడు మా ప్రార్థన ఆలకించి ఆకాశమందులు దేవుడు కనికరమును మా మీద కురిపించి మాకు గర్భఫలాన్ని ఇచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినాల్లో అందరూ గర్భఫలము కొరకు అనేక హాస్పిటల్ తిరుగుతూ ఉన్నారు, అనేక మందులు వాడుతూ ఉన్నారు, అనేక డబ్బులు ఖర్చు పెడుతూ ఉన్నారు. కానీ రెండు చేతులు ఎత్తి మీకు నేను దండం పెట్టి చెబుతున్నానమ్మా, ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభు వారు ఎవరు తెలుసా? నీ కన్నీటిని కైనీళ్ళు తింటూ విచ్చలవిడిగా నా యవన జీవితాన్ని పాడు చేసుకుంటున్న ఆ దినాల్లో దైవజనులు ఒక ఆయన నా యొద్దకు వచ్చి, అయ్యా దేవుని కృప నీ మీద నిలిచి ఉన్నది, దేవుని సన్నిధి నీకు తోడున్నది, నువ్వు దేవుని మందిరానికి రావాలి అని అడిగినప్పుడు ఆయన మాటను నేను తృణీకరించాను. మన దేవుడు నమ్మదగిన దేవుడు, ఎవరిని తృణీకరించే దేవుడు కాదు. ఆయన ప్రతి ఒక్కరి మీద ప్రేమను చూపగలిగిన దేవుడు. ఎందుకు యేసుక్రీస్తు ప్రభువారి గురించి ఇంతగా మీ ఎదురు చెప్పడానికి ఇష్టపడుతున్నానంటే, నా జీవితంలో యేసుక్రీస్తు ప్రభువారు గొప్ప కార్యాన్ని జరిగించారు. ఈరోజు నిజంగా మీ ఎదుట నిలబడి ఉన్నానంటే నా జీవితంలో యేసయ్య చేసిన ఆ గొప్ప కార్యమే. ఏంటి ఆ కార్యం అని మీరు అడగగలిగితే, అడగకపోయినా చెప్పడానికి నేను ఇష్టపడుతూ ఉన్నాను. నాకు వివాహము జరిగి 10 సంవత్సరాలు అయింది. 2010-11 ఆ సంవత్సరం కల్లా వివాహం జరిగి 10 సంవత్సరాలు అయింది ప్రియ దేవుని బిడ్డలారా. కానీ 10 సంవత్సరాల వరకు కూడా గర్భఫలం లేదు. చాలామంది నా బంధువులు, నా స్నేహితులు, రక్త సంబంధులు అందరూ కూడా నీకు పిల్లలు పుట్టరు అని చెప్పేసి నన్ను తృణీకరించారు, పక్కన పెట్టారు. ఒక ఫంక్షన్కి కానీ లేదా ఒక ప్రోగ్రాం కానీ దేనికి కూడా పిలిచేవారు కారు వాళ్ళు. వీడికి గర్భఫలం లేదని అందరూ కూడా విడిచిపెట్టేశారు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, 2011 వరకు కూడా నేను దేవుని మందిరానికి వెళ్ళేవాడిని కాదు, దేవుని మందిరంలో కూర్చునేవాడిని కాదు. నేను అనుకునేవాడిని, నిజంగా యేసయ్య దేవుడై ఉంటే నా గర్భఫలం ఇచ్చేవాడు కదా. నా స్నేహితులకి వివాహం జరిగిన వెంటనే గర్భఫలం ఇచ్చాడు, ఎందుకు నాకు నా జీవితం ఇలా జరిగింది అని యేసయ్య మీద నేను కోపడ్డాను ప్రియ దేవుని బిడ్డలారా. కానీ ఒక దైవజనుడు మందిరానికి రమ్మని నన్ను అడిగినప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన బ్రతిమలాడినప్పుడు నేను దేవుని మందిరానికి వెళ్ళాను. దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు దేవుని వాక్యాన్ని మీరు విన్నాను. దేవుని బిడ్డలారా, ఆ వాక్యం ఏందనగా, కుమారులు యెహోవాను గురించి స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానము. ఒకసారి మాట నేను విన్న తర్వాత అప్పటి వరకు ఇక నాకు పిల్లలు పుట్టరు, ఇక నా గతి ఇంతే, నా పరిస్థితి ఇంతే అని అనుకున్న ఆ సమయంలో ఆ మాట నా చెవిని పడగానే ప్రియ దేవుని బిడ్డలారా, నాకు చాలా సంతోషం కలిగింది. ఎప్పుడైతే ఆ మాట నేను విన్నానో ఆ మాటను ఎత్తిపట్టి నేను నా భార్య ఇరువురం కూడా ప్రార్థన చేయడం ప్రారంభించాం ప్రియ దేవుని బిడ్డలారా. కానీ నా అన్నలు, నా రక్త సంబంధులు అందరూ కూడా ఏమన్నారంటే, ఇక వీడికి పిల్లలు పుట్టరు, వీడికి ఇక పిల్లలు పుట్టరు అని చెప్పేసి చాలా హేళన చేశారు ప్రియ దేవుని బిడ్డలారా. ఒక్కొక్కసారి అయితే భయంకరంగా మాట్లాడేవారు. కానీ నాకు ఒక నిరీక్షణ ఉంది. నేను విన్న వాక్యము జీవము కలిగిన వాక్యము, ఆ వాక్యము ద్వారా దేవుడు నాకు కార్యం చేస్తాడని ఆ మాటలు అంటున్నప్పటికీ కూడా, వారి ద్వారా కన్నీరు కార్చున్నప్పటికీ కూడా, వారి ద్వారా కుమిలి కుమిలి ఏడుస్తున్నప్పటికీ కూడా, వారు అనుచున్న మాటలకు ఎన్నో రాత్రులు నిద్రలేక గడిపిన దినాలు ఉన్నాయి ప్రియ దేవుని బిడ్డలారా. కారణం ఏంటంటే, వారు ఒక దెబ్బ కొట్టిన బాధ ఉండదు, కానీ వారు ఒక మాట మన అన్నప్పుడు మన గుండె ఎంతో వేదన పడుతూ ఉంటుంది, మన గుండె ఎంతో దుఃఖపడుతూ ఉంటుంది. కానీ ఆ భయంకరమైన దుఃఖంలో కూడా నా నిరీక్షణ కలిగి ప్రార్థన చేశాము నేను నా భార్య ఇరువురు కలిసి. ప్రియ దేవుని బిడ్డలారా, అయ్యా నీవు నమ్మదగిన దేవుడవు. బైబిల్ గ్రంథంలో ఎందరికో ప్రభువా, అయ్యా 20 సంవత్సరాలు 100 సంవత్సరాలు గర్భఫలం లేని వారికి గర్భఫలం ఇచ్చావు ప్రభువా. ఈ 10 సంవత్సరాలు నీకు ఒక లెక్క కాదు ప్రభువా అని ఇరువురు కలిసి దేవుని బిడ్డలారా దేవుని సన్నిధిలో మోహరించి ప్రార్థన చేసినప్పుడు మా కన్నిటిని చూసిన దేవుడు, మా దుఃఖాన్ని చూసిన దేవుడు, మా బాధను చూసిన దేవుడు, అవమానమును చూసిన దేవుడు, నిందను చూసిన దేవుడు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు 2013లో గర్భఫలం ఇచ్చాడు ప్రియ దేవుని బిడ్డలారా. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు ఈ saksham చెప్పడానికి కారణం ఏంటంటే, అనేక మంది యవనస్తులు ప్రభు దేవుని బిడ్డలారా సిగరెట్లు తాగుతూ, మందు తాగుతూ, వివాహం జరిగి గర్భఫలం లేక హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టినప్పటికీ కూడా ఫలితం లేని దినాలు ఈ దినాలు ప్రియ దేవుని బిడ్డలారా. కానీ ఆ దినాల్లో ఆ దినాల్లో అలాంటి పరిస్థితి ఏమీ లేకుండా నా దేవుడు ఏం చేశాడంటే, దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేసి యేసుక్రీస్తు ప్రభువారు తెలుసుకొని ప్రార్థన చేసిన తర్వాత ఆ ప్రార్థన శక్తి ఏం చేసిందంటే మూయబడిన గర్భద్వారాన్ని తెరిచింది. ప్రియ దేవుని బిడ్డలారా, మంచి శ్రేష్టమైన కుమార్తెను దేవుడు నాకు అనుగ్రహించాడు. ఎందుకంటే ఈ saksham ఎందుకు చెబుతున్నానంటే, ఇలాంటి సమస్య కలిగిన ప్రజలు చాలామంది ఉన్నారు. హాస్పిటల్కి కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టిన ప్రజలు చాలా ఉన్నారు. ఈరోజు ఒక మాట నేను విన్నాను ప్రియ దేవుని బిడ్డలారా, ఒక దేశంలో దగ్గర దగ్గర కొన్ని లక్షల కుటుంబాలు గర్భఫలం లేకుండా ఉన్నాయంట. కారణం ఏంటంటే వారు వాడుతున్న సెల్ ఫోన్లు, వారు తీసుకుంటున్న ఫుడ్, వారు తాగుతున్న డ్రింకింగ్ ద్వారా వారి శరీరంలో జీవకణాలన్నీ కూడా చనిపోయి ప్రియ దేవుని బిడ్డలారా వారి గర్భఫలం లేకుండా పోతుంది. కానీ వారందరూ కూడా నేను ఎలాగైతే యేసయ్య దగ్గరకు వచ్చానో వారందరూ కూడా యేసయ్య దగ్గరకు రాగలిగితే, ఒక్క వాగ్దానాన్ని ఎత్తిపట్టి విశ్వాసంతో ప్రార్థన చేసిన నా జీవితంలో నా దేవుడు ప్రియ దేవుని బిడ్డలారా ఇరువురు కుమార్తెలు నాకు ఇచ్చాడు. ఇప్పుడు ఒక మహిమ కలిగిన పరిచర్య చేయడానికి దేవుడు కృప చూపి ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చాలామంది అనుకుంటారు ప్రియ దేవుని బిడ్డలారా, చిన్న శ్రమ వస్తే, చిన్న ఇరుకు వస్తే, చిన్న ఇబ్బంది వస్తే దేవుణ్ణి దూషించేవారు, దేవుణ్ణి తృణీకరించేవారు, దేవుని మందిరానికి రాకుండా ఆగేవారు. కానీ ఒకటి మాట చెప్పగలను ప్రియ దేవుని బిడ్డలారా, శ్రమ మనకు విశ్వాసాన్ని కలగజేస్తుంది, శ్రమ మనకు ధైర్యాన్ని కలగజేస్తుంది, శ్రమ మనకు నిరీక్షణ కలగజేస్తుంది, శ్రమ మనకు యేసయ్యలో మనం అంటుకట్టబడేటట్టుగా చేస్తుంది. కనుక శ్రమ వచ్చినప్పుడు, శోధన వచ్చినప్పుడు దేవుని సన్నిధిని విడిచిపెట్టడం కాదు, కానీ శ్రమ శోధనలో కూడా దేవుని స్తుతించి ఘనపరచగలిగితే నా బ్రతుకును మార్చిన దేవుడు నీ బ్రతుకును మారుస్తారు, నా జీవితాన్ని మార్చిన దేవుడు నీ జీవితాన్ని మారుస్తాడు. ఎందుకంటే యేసు క్రీస్తు ప్రభువారు ఒక కులానికో, ఒక వర్గానికో, ఒక మతానికో ఆయన దేవుడు కాదు. కానీ ఆయన అపోస్తుల కార్యాలు 10:36లో రాయబడింది, యేసు క్రీస్తు ప్రభువారు అందరికీ దేవుడని రాయబడింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఎలాగైతే దేవుని సన్నిధిలో నేను ఈ ఆశీర్వాదాన్ని పొందుకున్నానో అట్టి ఆశీర్వాదాన్ని మీరు కూడా పొందుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. ఈ సాక్ష్యాన్ని మీరు వినండి, ఈ సాక్ష్యాన్ని మీరు ఎదుటి వారికి షేర్ చేయండి. తప్పకుండా దేవుడు మీ జీవితంలో ఈ ఘనమైన కార్యం చేస్తాడు. ఇట్టి కృప దేవుడు మీకు అనుగ్రహించునుగాక. తింటూ విచ్చలవిడిగా నా యవన జీవితాన్ని పాడు చేసుకుంటున్న ఆ దినాల్లో దైవజనులు ఒక ఆయన నా యొద్దకు వచ్చి, అయ్యా, దేవుని కృప నీ మీద నిలిచి ఉన్నది, దేవుని సన్నిధి నీకు తోడున్నది, నువ్వు దేవుని మందిరానికి రావాలి అని అడిగినప్పుడు ఆయన మాటను నేను తృణీకరించాను, ఆయన మాటను నేను నిరాకరించాను. అయినప్పటికీ కూడా దైవజనుడు ఎంతో ప్రేమతోటి సాత్వికముతోటి నా యొద్దకు వచ్చి, అయ్యా, దేవుని ప్రణాళిక మీ ముందుంది, మీరు దేవుని మందిరానికి రావాలి అని ఆయన అడిగినప్పుడు నేను ఆయన అడిగిన విధానమును బట్టి దేవుడు ఎవరో నాకు తెలియకపోయినా ఆయనను అడిగిన విధానాన్ని బట్టి దేవుని మందిరానికి వెళ్ళడానికి నేను ఇష్టపడ్డాను. ఎప్పుడైతే దేవుని మందిరానికి వెళ్ళటం మొదలు పెట్టానో, మొదటి వారం వెళ్ళాను, రెండో వారం వెళ్ళాను, మూడో వారం వెళ్ళాను. నాలుగవ వారంలో ప్రభు యేసు క్రీస్తు ప్రభువారు నాతో మాట్లాడారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎప్పుడైతే ఆయన నాతో మాట్లాడారో, నా ఆత్మీయ జీవితంలో, నా యవ్వన జీవితంలో, నా ప్రాణాత్మ దేహ శరీర ఆత్మీయ జీవితాన్ని నా దేవుడికి నేను సమర్పించుకున్నాను. అనేక మంది యవ్వన కాలంలో వారి జీవితాలనే పాడు చేసుకుంటూ ఉంటున్నారు. అనేక మంది దైవజనులు వారితో మాట్లాడుతున్నప్పటికీ వారు దేవుని తట్టు త్రిప్పబడగా వారు వారి జీవితాన్ని పాడు చేసుకుంటూ ఉంటున్నారు. అయితే దైవజనుడు వచ్చి నన్ను బ్రతిమలాడినప్పుడు, నేను దైవజనుడు మాటకు లోబడి దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు ప్రభువుని యేసు క్రీస్తు వారు నాతో మాట్లాడటం ద్వారా నేను ఆత్మీయ జీవితంలో ఏదైతే కోల్పోయానో ఆ స్థితిని నేను తెలుసుకొని, అయ్యో మట్టి పురుగునైన నాతోటి, సిగరెట్లు తాగుతూ రోడ్లెమ్మటి తిరుగుతున్న నాతోటి ఆకాశమును సముద్రమును సమస్తల అందరిని సృష్టించిన జీవము కలిగిన దేవుడు నాతో మాట్లాడాడని నేను పశ్చాత్తాపము నొంది ఆ దినము దేవుని సన్నిధిలో నేను సమర్పించుకున్నాను. అయ్యా, బ్రతుకుట క్రీస్తే, ఒకవేళ అది సావైనా నాకు మేలు అనుకొని ఆ దినం మొదలుకొని ఈ 2024 సంవత్సరం వరకు కూడా నేను ప్రభువుని వెంబడిస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ 2010-11 సంవత్సరాల్లో నాకు వివాహం జరిగి 10 సంవత్సరాలు అయింది, కానీ గర్భఫలం లేదు. అనేక మంది ప్రజలు వేలన చేస్తూ ఉన్నారు, అనేకులు తృణీకరిస్తూ ఉన్నారు. నా భార్య అయితే ఏ ఫంక్షన్కి కూడా వెళ్ళేది కాదు. ఎక్కడికి వెళ్ళినమ్మా పిల్లలు ఎంతమంది అని అడుగుతుంటే ఎంతో దుఃఖముతోటి, వేదనతోటి, కన్నీరుతోటి ఏ ఫంక్షన్కి వెళ్ళేది కాదు. ఆ దినాల్లో ఇరువురము కూడా దేవుని మందిరాన్ని పోవడం కొత్త అయినప్పటికీ కూడా దేవుడు మాతో మాట్లాడాడన్న ఒక సత్యాన్ని మేము గ్రహించాము కనుక వచ్చి రాని ప్రార్థన ఇరువురు మోకరించి 127వ కీర్తన 3వ వచనం నెత్తిపట్టి ప్రార్థన చేయటం మొదలుపెట్టాం. ప్రియ దేవుని బిడ్డలారా, 2011లో దేవుని మందిరానికి వెళ్ళాం. 2012 నేను బాప్తీసం తీసుకున్నాను. 2013లో దేవుడు మా ప్రార్థన ఆలకించి ఆకాశమందులు దేవుడు కనికరమును మా మీద కురిపించి మాకు గర్భఫలాన్ని ఇచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినాల్లో అందరూ గర్భఫలము కొరకు అనేక హాస్పిటల్ తిరుగుతూ ఉన్నారు, అనేక మందులు వాడుతూ ఉన్నారు, అనేక డబ్బులు ఖర్చు పెడుతూ ఉన్నారు. కానీ రెండు చేతులు ఎత్తి మీకు నేను దండం పెట్టి చెబుతున్నానమ్మా, ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభు వారు ఎవరు తెలుసా? నీ కన్నీటిని చూడగలిగిన దేవుడు, నీ వేదనను చూడగలిగిన దేవుడు, నీ దుఃఖాన్ని చూడగలిగిన దేవుడు. కనుక నువ్వు మోకరించి యేసయ్య దగ్గరకు వచ్చి ప్రార్థన చేయగలిగితే నాకు గర్భఫలం ఇచ్చిన దేవుడు తప్పకుండా నీకు గర్భఫలం ఇస్తాడని ప్రభు పేరిట నేను నీకు saksham చెప్పడానికి ఇష్టపడుతూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే 2013 దేవుడు గర్భఫలం ఇచ్చాడో ఒక శ్రేష్టమైన కుమార్తెను దేవుడు నాకు అనుగ్రహించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత కాలముగా దుఃఖము, కన్నీరు, వేదన సమస్తము కూడా దేవుడు నాట్యంగా మార్చాడు. పాప పుట్టింది, 16 రోజులైంది. ప్రియ దేవుని బిడ్డలారా, 16 రోజులు చాలా బాగుంది ఆమె. 17వ రోజు పిడిసిలాగా వచ్చింది. ప్రియ దేవుని బిడ్డలారా, 10 సంవత్సరాలు పిల్లలు లేరు అన్న ఆ బాధ, ఆ పాప పుట్టగానే బాధ అంతా పోయిందని అనుకున్న దినాల్లో మరలా 16 రోజుల తర్వాత ఆ పాపకు పిడిసిలాగా వచ్చింది. ఏం చేయాలో అర్థం కావట్లేదు, కంగారు పడిపోతా ఉన్నాం, ఎవరికి ఫోన్ చేయాలో అర్థం కావట్లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ టైంలో ఒక ఆర్ఎంపీకి నేను ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే ఏదన్నా సలహా ఇస్తాడు కదా నేను ఫోన్ చేశాను. కానీ అదే ఒక దైవజనుడికి నేను ఫోన్ చేసి ఉంటే, దైవజనుడికి ప్రార్థన చేస్తే నా పాప మంచి ఆరోగ్యంతో ఉండేది. కానీ ఆ కంగారులోని హడావుడిలో నేనేం చేశానంటే ఒక ఆర్ఎంపీకి ఫోన్ చేస్తే ప్రియ దేవుని బిడ్డలారా, ఆ టైంలో రాత్రికి రాత్రి ఆయన ఖమ్మం హాస్పిటల్కి తీసుకువెళ్ళాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ దేవుని బిడ్డలారా, ఆ రోజు రాత్రి పాపను ఐసీలో పెట్టారు. కానీ మాకు రూమ్ ఇవ్వలేదు. ప్రియ దేవుని బిడ్డలారా, అప్పటికి ఆపరేషన్ చేసి 16 రోజులు అవుతుంది. కానీ ఆమె ఆపరేషన్ చేయబడి ఉంది, పాప ఏమో ఐసీ బాక్స్లో ఉంది, కానీ మాకు రూమ్ లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతో వేదన, తల్లి ఒక దగ్గర, పిల్ల ఒక దగ్గర, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ప్రియ దేవుని బిడ్డలారా, నా అన్నవారు ఎవరు కూడా నా దగ్గరికి రాలేదు, నా అన్నవారు ఎవరు నన్ను ఆదరించలేదు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, ఆ రోజు రాత్రి అందరు షాపులు బంద్ చేసిన తర్వాత ఆ షాపు దగ్గర కూర్చొని ఒక్కనే ఎంత భయంకరంగా ఏడ్చానంటే ప్రియ దేవుని బిడ్డలారా, నా దేవుడు దానికి సాక్షిగా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ భయంకరమైన ఏడుపు ఏం చేసిందంటే ఆ పాపకి స్వస్థతను కలగజేసింది. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు ఎందుకు ఈ saksham మీ దగ్గర చెప్తున్నానంటే, సిగరెట్లు తాగుతూ, ఖైనీలు తింటూ, మందు తాగుతూ రోడ్లెంబడి తిరుగుతున్న నన్ను జీవము కలిగిన దేవుడు దర్శించి ఆయన సన్నిధానానికి పోయిన తర్వాత మూడు బారు నా బ్రతుకును దేవుడు చిగురింపజేశాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు అదే స్థితిలో ఎందరో బిడ్డలు బ్రతుకుతూ ఉన్నారు. ఈరోజు అలాంటి బిడ్డలకు నా దేవుడు విడుదల ఇవ్వాలని, స్వస్థత ఇవ్వాలని, వారికి గర్భఫలం ఇవ్వాలని ఆశపడుతూ ఉన్నాం. నువ్వు యేసయ్య దగ్గరకు రాగలిగితే, యేసయ్యను నువ్వు సన్నిధి నువ్వు హృదయంలో ఒప్పుకొనగలిగితే, యేసయ్య తప్పకుండా నీ జీవితంలో నూతన కార్యము చేయుటకు ఆయన శక్తి కలిగిన దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు చాలామంది అలాంటి భయంకరమైన దుఃఖంలో, వేదనలో, కన్నీటితో ఉన్నారు. ఈరోజు నువ్వు యేసయ్యను అంగీకరించగలిగితే నీ దుఃఖమును, నీ వేదనను, నీ కన్నీటిని కూడా నాట్యముగా మార్చుటకు నా దేవుడు శక్తి కలిగిన దేవుడు అయి ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నా అన్నలు అన్నారు, నీకు అసలు పిల్లలే పుట్టరు అన్నారు. నా చిన్నన్నయ్య అన్నాడు, నీకు పిల్లలు పుట్టరా, నాకు ఇద్దరు అబ్బాయిలు చూడు అని నన్ను ఎంతో హేళన చేసినప్పటికీ నేను ఒక్కటే విశ్వాసం కలిగి ఉన్నాను. నేను ఆరాధించుచున్న దేవుడు నమ్మదగిన దేవుడు, నేను ఆరాధించుచున్న దేవుడు యెరికో గోడలు కూల్చగలిగిన దేవుడు, ఎండిన ఎముకలకు జీవము పోయగలిగిన దేవుడు, వృద్ధాప్యములో కూడా గర్భఫలం ఇవ్వగలిగిన దేవుడు అని. అదేవిధంగా ప్రియ దేవుని బిడ్డలారా, నా పేరు ఎన్ బాబేష్, కల్లూరు మండలం, ఖమ్మం జిల్లా, కల్లూరు మా ఊరు. ఈ కల్లూరు అంబేద్కర్ నగర్ ప్రాంతంలో నిత్య శిఖరాగ్ని ప్రార్థనా మందిరం ద్వారా పరిచర్య జరిగిస్తూ ఉన్నాం. మా కుటుంబం కొరకును, మా పరిచర్య కొరకును, మా కొరకును ప్రార్థన చేయమని ప్రభువు నామములో మీ అందరినీ కోరుకుంటున్నాము, వేడుకుంటున్నాము. ప్రభువు మిమ్మల్ని, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.